గ్రామీణ ఉపాధి హామీ పథకంలో పనిచేస్తున్న ఫీల్డ్ అసిస్టెంట్లకు ఉద్యోగ భద్రత కల్పించాలని, రాజకీయ కక్ష సాధింపులు చర్యలు మానుకోవాలని సిఐటియు డిమాండ్ చేసింది. స్థానిక కలెక్టర్ కార్యాలయం దగ్గర యూనియన్ నాయకులు పెద్దరాజు నాయక్ అధ్యక్షతన జరిగిన ధర్నాలో ఆంధ్రప్రదేశ్ గ్రామీణ ఉపాధి ఫీల్డ్ అసిస్టెంట్ యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బి నరసింహులు పాల్గొని ప్రసంగించడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం మారినప్పుడల్లా ఫీల్డ్ అసిస్టెంట్లను తొలగించేటువంటి ప్రయత్నం కొనసాగిస్తున్నారని, అటువంటి రాజకీయ కక్ష సాధింపు చర్యలు మానుకోవాలని ఆయన కోరారు. ఫీల్డ్ అసిస్టెంట్లను తొలగించడం కోసం వారిపై చేస్తున్నటువంటి ఒత్తిడి వల్ల ఇప్పటికే రాష్ట్రంలో ఆరు మంది ఆత్మహత్యలు చేసుకోవడం జరిగిందని తెలియజేశారు. ఆత్మహత్య చేసుకున్న కుటుంబాలకు నష్టపరిహారం ఇచ్చి ప్రభుత్వం ఆదుకోవాలని, అలాగే వారి ఇంట్లో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలని కోరారు. ఫీల్డ్ అసిస్టెంట్లు గత పద్దెనిమిది సంవత్సరాలుగా పనిచేస్తున్న వారిని కూడా ప్రభుత్వం మారింది కాబట్టి తమ వాళ్ళు పని చేసుకోవారంటూ రాజీనామా చేయించడానికి ఒత్తిడులు చేస్తున్నారని, అటువంటి విధానాలు మానుకోవాలని కోరారు. ప్రభుత్వం మారినప్పుడల్లా ఫీల్డ్ అసిస్టెంట్లు మార్చాలనే విధానాన్ని విరమించుకోవాలని ఆయన డిమాండ్ చేశారు.
ఓకేనా? పైకి ఎట్రా
గ్రామీణ ఉపాధి పథకంలో పనిచేస్తున్నటువంటి ఫీల్డ్ అసిస్టెంట్లను ప్రభుత్వం మారినప్పుడల్లా తొలగించాలని చెప్పి ఈ సంద ఈ మధ్యకాలంలో ఆ పరిస్థితి వస్తుంది.
నరసింహ.
మేము సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. ప్రభుత్వాలు ఏమున్నా, ప్రభుత్వాలు మారినా మారకపోయినా ఫీల్డ్ అసిస్టెంట్లను మాత్రం మార్చేటువంటి విధానం ఏదైతే ఉందో అది మానుకోవాలని చెప్పి సందర్భంగా సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఈ పథకము ప్రారంభమైనప్పటి నుంచి పనిచేస్తున్నటువంటి వాళ్ళని ఈరోజు ఫీల్డ్ అసిస్టెంట్లను మార్చి ఆ రకంగా కొత్త వాళ్ళని పెట్టుకోవాలి, వాళ్ళకు ఉపాధి, రాజకీయ ఉపాధి కల్పించాలని చెప్పి కొంతమంది మండల నాయకులు, గ్రామ నాయకులు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ ప్రయత్నం చేస్తున్నారు. దానికి వేధింపులకు గురి చేస్తున్నారు. మీ మీద కంప్లైంట్ పెడతాం, మీరు సరిగ్గా పనిచేయడం లేనటువంటి పేరుతో కంప్లైంట్లు పెట్టడానికి ఒత్తిళ్లకు గురి చేస్తున్నారు. ఇప్పుడే మా రాష్ట్ర నాయకుడు చెప్పినట్లు రాష్ట్ర వ్యాప్తంగా అనేక మంది ఆత్మహత్యలు చేసుకోవడానికి కూడా ప్రయత్నాలు చేస్తున్నారు. అనేక మంది చనిపోవడం అనేటువంటిది కూడా జరిగింది. మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం, రాష్ట్ర చనిపోయినటువంటి కుటుంబాలని రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోవాలి, ఆ కుటుంబంలో వాళ్ళకు ఉద్యోగం ఇవ్వాలని చెప్పి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. భవిష్యత్తులో ఈ విషయాన్ని అంటే ఫీల్డ్ అసిస్టెంట్లను మార్చాలనేటువంటి ఆలోచన విరమించుకోకపోతే సిఐటియుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమానికి మేము సిద్ధమవుతామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. అంజిబాబు, సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి.